పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రొటెస్టెంట్ ప్రశ్న కతోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ పాస్టర్ పీటర్ అనేటువంటి వారు మనకు ఒక ప్రశ్న రైజ్ చేస్తూ ఉన్నారు. ప్రశ్న కాదు, ప్రశ్నలు అని చెప్పాలి. ఈ విధంగా అంటున్నారు వాళ్ళు: సమాధుల పండుగ పేరుతో డబ్బులు వసూలు చేసేది ఎవరు? పూజల పేరుతో డబ్బులు వసూలు చేసింది ఎవరు? చెక్క శిలువను ముద్దు పెట్టుకోమని డబ్బులు వసూలు చేసింది ఎవరు? మరియమ్మ గారి విగ్రహాలు పెట్టాలని డబ్బులు వసూలు చేసేది ఎవరు? ఇలాంటి ఎన్నో చేస్తూ అమాయక ప్రజలను దోచుకుంటున్నది ఆర్సీఎం వాళ్ళే, అబద్ధ బోధకులు అని అన్నారు. పాస్టర్ పీటర్ మాటల్లో మనకి డబ్బులు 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 డబ్బులు, ఈ డబ్బుల గురించే కనిపిస్తూ ఉంది. సాధారణంగా ప్రొటెస్టెంట్ పాస్టర్లు మీరు ఎక్కడైనా వినండి, వాళ్ళు ప్రసంగం చేశారంటే గంట ప్రసంగం ఉందంటే ఫస్ట్ 20 నిమిషాలు, లాస్ట్ 20 నిమిషాలు మొత్తం ఇలాంటి డబ్బుల గురించే వస్తుంది. ఇంకా కొంతమంది పాస్టర్లు అయితే పేరు మోసిన పాస్టర్లు హైదరాబాద్లోనే మీకు తెలిసే ఉంటుంది, మీ జేబులో ఉన్న ప్రతి ఒక్క రూపాయిని తీసి ఇవ్వండి, దేవుడు ఎంతగా దీవిస్తాడో చూడండి అని. వాడేదో దేవుని వాక్యం విందామని వస్తే వాడి జోబులను దోచుకొని పంపించేటోళ్ళు పాస్టర్లు ఎలా అవుతారో సరే, అది వదిలేద్దాం. అయితే నేను ఈ విధంగా మాట్లాడానని, కొన్ని చోట్ల పాస్టర్లు మరీ ప్రజలను దోచుకుంటున్నారు అని అన్నానని ఈయన catholic చర్చ్ని ఏమంటారు బ్లేమ్ చేయడం కోసం సమాధుల పండుగ పేరుతో డబ్బులు, పూజల పేరుతో డబ్బులు, చెక్క శిలువ పేరుతో డబ్బులు, మరియమ్మ స్వరూపం పేరుతో డబ్బులు అంటే డబ్బులు డబ్బులు డబ్బులే కలవరిస్తున్నారు. సరే, ఈయనకు కూడా సమాధానం ఇద్దాం. సాధారణంగా క్యాథలిక్ చర్చ్లో ఏదైనా మనకు ఒక అవసరం ఉంది అని అంటే, లేదా మన పూర్వీకులు ఎవరైనా మరణించిన వాళ్ళు ఉన్నారనుకోండి ఉదాహరణకి, వారి కొరకు, వారి ఆత్మశాంతి కొరకు ప్రార్థించండి అని చెప్పేసి మనం ఫాదర్ని వెళ్ళి అడగవచ్చు. వాళ్ళు దివ్యబలి పూజను అర్పిస్తారు. పూజను అర్పించడానికి సాధారణంగా 50 నుంచి 100 రూపాయలు ఉంటుంది ఆ ప్రాంతాన్ని బట్టి. కానీ ఈ 50-100 రూపాయలు అనేది మ్యాండేటరీ ఏం కాదు. మీరు ఫాదర్ దగ్గరికి వెళ్ళి, ఫాదర్ నా దగ్గర డబ్బులు లేవు, నేను 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ ఇవ్వలేను, కానీ మీరు ఈ విన్నపం కోసం ప్రార్థించండి అని చెప్పి ఒక చిన్న పేపర్ తీసుకుని వెళ్ళి, ఇంతే పేపరు, ఇంత పేపర్లో మీరు ఆ విన్నపం ఏంటో రాసి తీసుకెళ్ళి ఫాదర్కి ఇస్తే, ఏ ఫాదర్ అయినా ప్రపంచంలో నువ్వు డబ్బులు కడితే తప్ప నేను ప్రార్థన చేయను అంటాడేమో అడగండి. మీరు వెళ్ళి ఎప్పుడు టెస్ట్ చేయరు. అది నామినల్ ఫీ ఉంటుంది. ఎందుకనంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో సువార్త చేసేందుకు ఎంతో కొంత డబ్బు అనేది అవసరం. ఇప్పుడు ఉదాహరణకి మా విచారణ ఉంది, 4 గ్రామాలు ఉంటాయి మా విచారణలో. మీరు లిటరల్గా నమ్మరు, ఆ విచారణలో ఆదివారం పూజ జరిగింది అని అంటే ఆ పూజ అయిపోలే, ఆ పూజలో వచ్చే చందా ఎంత ఉందంటే కనీసం 100-200 కూడా ఉండదు, అంత తక్కువ వస్తుంది. అలాంటి చోట్ల ఏం జరుగుతుంది, సాధారణంగా దివ్యబలి పూజ అర్పించే వాళ్ళు ఒక 50-100 ఇస్తే ఆ మొత్తం మీద ఆదివారం చందా అనేది ఒక 500-600 వస్తే ఆ 600 ఫాదర్ ఏమో 600 తీసుకొని ఆయన ఏమో లక్షాధికారి కోటేశ్వరుడు అయిపోడు. బదులుగా అక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు కొంతమంది. వాళ్ళు వస్తే వాళ్ళ చేతుల్లో ఒకరికి తెలియకుండా ఒకరికి ఒక 50 చేతుల్లో పెట్టి, సరే సర్దుకోని బొమ్మ వచ్చేవారు అందిస్తాలే అని చెప్పి అట్లా వృద్ధులకు విధవరాన్లకు అందించడానికి ప్రయత్నం చేస్తుంటారు ఫాదర్లు. అది మంచి కోసం చేసేది తప్ప అది మ్యాండేటరీ ఫీల్డ్ కాదు. అది అంటే మీరు ఖచ్చితంగా 50 కడితేనే ప్రార్థిస్తాను, 100 కడితేనే ప్రార్థిస్తాను, అనేది ఎక్కడ ఉండదు. కాబట్టి మీరు దాని గురించి వర్రీ అవ్వాల్సిన పని లేదు. మా దగ్గరే మీ క్రెడిట్ కార్డులు, తర్వాత ఒక బ్యాంకింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసుకొని దశం భాగం అంతా ఆ బ్యాంకింగ్ వ్యవస్థలోకి డబ్బులు వేసేయండి అనే వ్యవస్థ కాదు మాది. మీ దగ్గర డబ్బులు ఉంటే ఇవ్వండి సహాయార్థం. డబ్బులు లేవా వచ్చి దేవుని వాక్యం వినండి. డబ్బులు లేవా వచ్చి దేవుని యొక్క కృపా వరాలను అందుకోండి. 7 దివ్య సంస్కారాలు ఉన్నాయి క్యాథలిక్ చర్చిలో. ఏ ఒక్కదానికి పైసా అడగరే. నువ్వు క్యాథలిక్ చర్చిలోకి వెళ్ళి కూర్చోండి. ఇప్పుడు మీరేదో పాస్టర్ కాబట్టి మీకు కోపం ఉంది కాబట్టి మీరు ఆ మాట అంటున్నారు, కానీ దీన్ని టెస్ట్ చేయాలనుకున్న వారు ఎవరైనా ఉంటే మీరు వెళ్ళి క్యాథలిక్ చర్చిలో కూర్చోండి. డబ్బులు దేనికోసం అడుగుతారో చూడండి, ప్రయత్నించండి మీరే. ఆ తర్వాత ఇంకా ఏమన్నారంటే, గుడ్ ఫ్రైడే రోజున సాధారణంగా సిలువ ముద్దు అనేటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది. యేసుక్రీస్తు మన కొరకు సిలువ మీద మరణించారు కాబట్టి ఆ సిలువని ముద్దు పెట్టండి అనేటువంటి ఒక కార్యక్రమం ఉంటుంది. మీకు ఇష్టమైతే ముద్దు పెట్టవచ్చు, లేదంటే లేదు, అది మ్యాండేటరీ ఏం కాదు. ఆ ముద్దు పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఆ కానుకల పెట్టె పక్కనే ఉంటుంది. సో కానుక పెట్టెలో డబ్బులు వేస్తూ వెళ్తూ ఉంటారు. అది ఈవెన్ పాత నిబంధనలో యెరూషలేం దేవాలయంలో నుంచి ఉన్నటువంటి ఆచారమే. సో కానుకల పెట్టె పక్కనే ఉండడము, ఆ ఎదురుగా ఆ హోలీ ఆఫ్ హోలీస్ ఉండడం, ఇది పాత నిబంధన నుంచి ఉన్నదే. అయితే ఆ కానుక పెట్టెలో డబ్బులు వేస్తేనే ముద్దు పెట్టండి అని ఆడెవడు ఆ గేటు పెట్టి అడ్డంగా ఎవడు కూర్చోడు. మీ దగ్గర డబ్బులు ఉంటే అక్కడ వేసి వెళ్ళి ముద్దు పెట్టి వచ్చేసేయండి. డబ్బులు లేవు వెళ్ళి డైరెక్ట్గా ముద్దు పెట్టరండి, లేదా అసలు డబ్బులు ముద్దు పెట్టాల్సిన అవసరమే లేదు. అది మీ విశ్వాసం, అది అంతే తప్ప అది ఒక రూల్ కాదు. ఆ తర్వాత మరియమ్మ స్వరూపాలు పెడుతున్నాం డబ్బులు ఇవ్వండి అని అంటారంట. ఇప్పుడు చర్చిలో ఒక ప్రకటన చేస్తారు. అది ప్రకటన ఎలా ఉంటుందంటే, ఇదిగోండి మన చర్చిలో అంతోని వారి పేరు మీద ఒక చిన్న మండపాన్ని పెడుతున్నాం, మీరు అక్కడ కూర్చొని ప్రార్థించడానికి వీలుగా ఉంటుంది అని అనుకుంటున్నాము అని చెప్తారు. సో దాని అర్థం ఏంటి అని అంటే, దానికి మీకు చేతనైతే సహాయం అందించండి, లేదంటే వదిలేయండి, అంతే తప్ప పేరు పేరున పిలిచి ఇదిగో పాస్టర్ ఏం పేరు పాస్టర్ పీటర్ గారు మీరు డబ్బులు కట్టాలి అని అక్కడ పైనుంచి ఎవరు పీటర్ మీద నుంచి ఏ ఫాదర్ మాట్లాడు. మీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. మీరు ఇవ్వలేదని అది ఆగదు. మీరు ఇచ్చారు అని చెప్పేసి మీకు డప్పులు కొట్టి మీకు పూల దండలేసి అంత ఏమీ ఉండదు. సాధారణం అది మనం దేవునికి ఇచ్చేటువంటి కానుక. ఇక తర్వాత చూసినట్లయితే నాలుగో అంశం, ప్రజలకు సాయం చేసేదే చర్చి తప్ప ప్రజలను దోచుకునేది చర్చి కాదు. catholic church ఏ రోజు కూడా నా జీవితకాలంలో నేను డైరెక్ట్గా చూసింది చెప్తున్నాను. నా వయసు 30. సో నేను ఒక 30 ఏళ్ళ నుంచి క్యాథలిక్ చర్చ్కి వెళ్తూ ఉన్నాను. మధ్యలో ప్రొటెస్టెంట్ చర్చ్లకు కూడా వెళ్ళాను, అది అప్రస్తుతం. సో ఈ క్యాథలిక్ చర్చ్లో ఏనాడు కూడా నన్ను ఫోర్స్ చేసి ఒక్క రూపాయి నా దగ్గర ఎప్పుడు తీసుకోలేదు. నీ జోబులో ఉన్నటువంటి ఆఖరి రూపాయి కూడా తీసి నీ కానుకల పెట్టెలో వేయి అని ఏనాడు బోధించలేదు. మీ దగ్గర ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు, అంతే తప్ప ఇలాంటి వాటి కోసం మీరు catholic church మీద బ్లేమ్ చేయడం కోసం డబ్బులు డబ్బులు డబ్బులు, ఆఖరికి మీ కామెంట్లో కూడా డబ్బులే కనిపించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇకపోతే ఐదవదిగా అబద్ధ బోధకులు. మీ బోధకులే ఉన్నారు కదా, మీ ప్రొటెస్టెంట్ పాస్టర్లే ప్రజలను నిట్ట నిలువున దోచుకునే పాస్టర్లు ఉన్నారు కదా, అబద్ధాల పేర్లు చెప్పి ఇక్కడ ఉన్న వారిలో ఎవరికో కడుపు నొప్పి వచ్చింది, మీ కడుపు నొప్పి దేవుడు ఇప్పుడే తీసేస్తున్నాడు. దేవుడు అంత చెప్పినోడు పేరు చెప్పడం మర్చిపోయిందా? ఇలాంటి వేషాలు వేసి డబ్బులు సంపాదించుకునే బదులు దేవుని వాక్యాన్ని చెప్పొచ్చు కదా. కాబట్టి ముందుగా మీ సంఘాలలో ఉన్నటువంటి, మీ ప్రొటెస్టెంట్ శాఖల్లో ఉన్నటువంటి ఈ దోపిడీని అరికట్టి అప్పుడు డబ్బులు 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 అని catholic church మీద కామెంట్ చేయండి. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.